గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్యా రాజగుహ్య యోగము ఎనిమిదవ శ్లోకం. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. తమ తమ స్వభావశమున పరతంత్రమై ఉన్న ప్రాణి సముదాయమును నా ప్రకృతిని ఆశ్రయించి మాటి మాటికి వాటి కర్మానుసారము సృజించుచున్నాను. స్వామి ఏం చెప్తున్నాడు ఈ శ్లోకంలో? కాస్త వివరంగా విపులంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రకృతి అంతా నా మాయకు లోబడి ఉన్నది. పరమాత్మ మాయకు లోబడి ఉంది ప్రకృతి. ఈ ప్రకృతిలో ఉన్న సమస్త ప్రాణులు అంటే జీవజాలము, అంటే చరాచరములైన జీవరాశులన్నీ కూడా వాటి ఇష్టం వచ్చినట్టుగా వాటి నచ్చిన జన్మ ఎత్తడము, జీవించడము, మరణించడము లాంటివి చేయలేవు. అంతే కదండి. వాటి వాటి పూర్వజన్మ వాసనలు బట్టి జన్మెత్తడము, మరణించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాయి. మరి పరమాత్ముడు ఏం చేస్తాడంటే, పరమాత్ముడు కేవలం దీన్ని పర్యవేక్షిస్తూ ఉంటాడు. కానీ అందరికీ ఆ పరమాత్ముడే తానే సృష్టిస్తున్నాడు, తానే పోషిస్తున్నాడు, తానే లయం చేస్తున్నాడు అనే భ్రమను కలిగిస్తూ ఉంటాడు. ఏమిటిది? కాస్త వివరంగా తెలుసుకుందాం. పరమాత్ముడు ఈ శ్లోకంలో సృష్టి రహస్యాన్ని చెప్తున్నాడు. ఏమిటిది ఇంకా తెలుసుకుందాం. ప్రకృతి అంటే ఈ ప్రకృతి ధర్మాలకు, అంటే ఈ పుట్టుక చావు ఇలాంటివన్నీ అన్నమాట. అవష్టభ్యం అవలంబించి, మాం అంటే నేను, విసృజామి సృష్టిస్తున్నాను లేదా సృజిస్తున్నాను. ఇక్కడ పరమాత్ముడు నేను సృష్టిస్తున్నాను అని చెప్పడం లేదు. ఏం చెప్తున్నాడు? ప్రకృతి ధర్మాలను అనుసరించి అని చెప్తున్నాడు స్వామి. ఏమిటి అంటే ఇక్కడ జీవాత్మ పరమాత్మ గురించి చెప్పుకోవాలి. ఆత్మ ప్రకృతిలో లీనమైతే జీవాత్మ అవుతాడు. ప్రాణులన్నీ పుడుతూ ఉంటాయి. అప్పుడేమవుతుంది? ఈ జీవాత్మ ప్రకృతి ఆధీనంలో ఉంటాడు, అంతే కదండి. అలాగే ప్రకృతి ధర్మాలకు కట్టుబడి ఉంటాడు. ఈ ప్రకృతి పరమాత్మాధీనంలో ఉంటుంది. ఈ ప్రకృతి అంతటిని పరమాత్ముడు తన మాయతో కప్పి ఉంచుతాడు. ఇంతకు ముందు శ్లోకాల్లో చెప్పుకున్నాం మనము, కల్పాంతములు అంటే కల్పమాఖరులో ఈ మాయామయమైన ప్రకృతిని అందులోని జీవులని తనలోకి అంటే తన మాయలోకి లాక్కుంటాడు పరమాత్మ. ఉదయమే అంటే కల్పం ఆరంభంలో మరలా బయటికి వదులుతాడు. ఏమిటి అంటే ఇదంతా ప్రకృతి ధర్మాలు, అంటే జీవుల పూర్వజన్మల కర్మలు వాసనలు బట్టి జరుగుతూ ఉంటాయి. పూర్వజన్మలో మనం చేసిన కర్మలను బట్టి పాప పుణ్యాలు పునర్జన్మలు తప్పవు కదా, అందరికీ తెలిసిన విషయమే కదా. గుర్తుంచుకోవాలండి, ఈ లోకంలో మనిషికి ఎన్ని సంపదలు ఉండవచ్చు, ఎన్నో పదవులు, ధనము, ఆస్తులు, బోలెడంత సంపద, ఐశ్వర్యము ఉండవచ్చును. ఎన్ని ఉన్నా సరే ప్రకృతికి ఆ వాసనలకు లోబడి ఉండాలి, దానికి తగిన జన్మలే పొందాలి. పరమాత్మ ఏం చేస్తాడంటే కేవలము చూస్తూ ఆ ప్రకృతి ధర్మములను పాటిస్తూ ఉంటాడు. ఆ పరమాత్ముడు బ్రహ్మగా సృష్టిస్తూ విష్ణువుగా పోషిస్తూ రుద్రుడిగా లయం చేసుకుంటూ ఉంటాడు. ఇలా అని మనం అనుకుంటాం కదా. కానీ ఆలోచిస్తే ఏం జరుగుతుంది? ఈ సృష్టి స్థితి లయములన్నీ కూడా ఒక నియమం ప్రకారం జరుగుతూ ఉన్నాయి. పరమాత్మ సాక్షిగా చూస్తూ ఉన్నాడు, సాక్షిభూతుడై ఉన్నాడు. పగలు రాత్రి ఏర్పడినట్లే కల్పాంతము కల్పారంభము ఏర్పడుతుంది. ఇంతకుముందు శ్లోకాలలో చెప్పుకున్నాం. అంటే ఒక ప్రణాళిక ప్రకారము కూడా ఈ ప్రకృతి లయమైపోతుంది. ప్రకృతిలో ఉన్న సమస్త జీవరాశులు ఆ పరమాత్మకు లోబడి లయమైపోతాయి. కల్పారంభంలో ఇవన్నీ కూడా మరలా స్థూలముగా దృశ్యమాన ప్రపంచముగా మారిపోయి బయటకు కనపడుతూ ఉంటాయి. మరలా మనం పుడుతున్నాం, మరలా పోతున్నాం, మరలా పుడుతున్నాం, మరలా పోతున్నాం. ఎందుకు ఈ పరంపర కొనసాగుతూ ఉంది అంటే మనం చేసుకునే పుణ్య పాపాలను బట్టి, మన వాసనలను బట్టి ఏర్పడుతున్నాయి. ఎంత డబ్బున్నా, ఎన్ని పదవులున్నా, పేరు ప్రతిష్టలు ఉన్నా, పలుకుబడి ఉన్నా, ఏమున్నా సరే ఈ జీవులన్నీ వాటి వాటి వాసనలకి, వాటి వాటి గుణాలకి, వాటి వాటి కర్మఫలాలకి లోబడే బ్రతుకుతాయి. ప్రకృతి మాయకు లోబడే బ్రతుకుతాయి. కాబట్టి మనము మానవ జన్మను ఎత్తినందుకు పరమాత్మను తెలుసుకోగలగడం విశేషం. పరమాత్ముడు అసలు మనల్ని ఈ భూమి మీద పంపించిన కారణం కూడా నన్ను తెలుసుకోండి రండి అని. ఎవరైనా సరే ఎగ్జామ్ హాల్లోకి ఎందుకు వెళ్తారండి పిల్లలు చెప్పండి? టెస్ట్ రాసి రావడానికి పెడతారు, అదే కదా పని. మనం కూడా ఈ భూమి మీదకు వస్తుంది అదే ఒక పరీక్ష. ఈ జీవితం అనే పరీక్షలో నిలబడాలి, పాస్ అవ్వాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి. ఏమిటి పరీక్ష అంటే పరమాత్ముడిని తెలుసుకోగలగడమే సాధన, ఆ పరమాత్మను పొందగలగడమే పరమగమ్యము. ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలామంది ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. ఆ పరీక్ష పేపర్ సరిగ్గా రాయడం లేదు. రాయాలంటే సమాధానాలు తెలిస్తే కదా. సమాధానాలు తెలియాలంటే చక్కగా సాధన చేస్తూ ఉండాలి. చక్కగా సాధన చేసిన పిల్లవాడే కదా పరీక్ష హాల్లో బాగా పరీక్ష రాస్తాడు. భగవంతుడు భూమి మీదకు పంపించిన ఒకే ఒక్క విశేషం ఇది, పరమాత్మను తెలుసుకోవాలి, ఆ పరమాత్మను పొందాలి. మిగతావన్నీ ఏవో అలాగా వ్యవహారికంగా ధర్మాలు నిర్వర్తించాలి, ధర్మబద్ధంగా ఉండాలి అంతవరకే. ఇలా కాకుండా ఇష్టం వచ్చినట్టుగా చేసే మాయకు లోబడి ఇష్టం వచ్చినట్టు ఉంటే ఏమవుతుందంటే జన్మ పరంపరలు కొనసాగుతూ ఉంటాయి. వాటిని పరమాత్మ కూడా ఆపడు. పరమాత్మను తెలుసుకొని ఆ పరమాత్మకు శరణాగతి చేయడం వలన ఆ పరమాత్మలో మనం కలిసిపోతాం, మోక్షం అనేది కలుగుతుంది. అక్కడికి ఈ జన్మ పరంపరలు ఏమైతే ఉంటాయో అవి ఆగిపోతాయి. అదొక్కటే పరమగమ్యము. దానికోసం మనము ఖచ్చితంగా సాధన చేయాలి. మానవ జీవితానికి పరమ లక్ష్యం ఇదొక్కటే. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ.